ఈ video చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ video ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. April 13, 14, 15 తేదీల్లో వృశ్చిక
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి.
రాశి వారికి jarigedi ide. 100% మీరు ఖచ్చితంగా చూడాల్సిన video. ఎందుకనంటే April 13, 14, 15 ఈ 3 తేదీల్లో వృశ్చిక రాశి వారికి అనుకోని సంఘటనలు జరగబోతున్నాయి. మీరు ఎన్నో రకాలుగా మీరు కోరుకున్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ కూడా జరగబోతున్నాయి. మీరు ఏదైతే కావాలి, ఏదైతే లేదు అని అనుకుంటారో అవన్నిటిని కూడా ఈ యొక్క 3 రోజుల్లో మీరు సొంతం చేసుకోబోతున్నారు. మీరు దేనికోసమైతే ప్రతిరోజు తాపత్రయం పడుతూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారో, ఏదైతే మీ దగ్గర లేదు దాన్ని ప్రసాదించాలని వేడుకుంటున్నారో వాటన్నిటికి కూడా ఈ రోజు అంటే ఈ 3 తేదీల్లో మీకు సమాధానం దొరకబోతుంది. ఆ 3 రోజుల్లో మీరు గొప్ప గొప్ప విజయాలను అందుకోబోతున్నారు. మీరు ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మరింతకీ వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులు April 13, 14, 15వ తేదీల్లో ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు అని తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో వీరికి ఎటువంటి అంటే ప్రతి రంగంలో కూడా ఎలాంటి ఫలితాలు చూడబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ video ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు chudandi. అప్పుడే మేమేం చెప్తున్నాం అనే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా వృశ్చిక రాశి వారి గ్రహస్థితి ఎలా ఉంది, ఈ రాశి వారికి ఎలా ఎప్పుడు కలిసి వస్తుంది, వీరి జాతకం ఎలా ఉండబోతుంది, ఇటువంటి ఎన్నో వివరాలను తెలుసుకుంటున్నారు. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ video ని chudandi. అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా video నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి video మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వృశ్చిక రాశి యొక్క గ్రహాధిపతి కుజుడు. జ్యోతిష చక్రంలో ఇది 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క వృశ్చిక రాశికి చెందిన వారవుతారు. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఎవ్వరికీ తెలియనటువంటి ఎన్నో విషయాలు ఈ యొక్క రాశి వారు గోప్యంగా ఉంచుతారండి. అయితే కుటుంబ సభ్యులకు కూడా తెలియకుండా జాగ్రత్త పడతారు. ఈ రాశి గల వ్యక్తుల గురించి మరింత ఇన్ఫర్మేషన్ ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే వీరు చాలా అలర్ట్ అయిపోతారు. అదేవిధంగా ఈ యొక్క రాశి జాతకుల వారు ఎంచుకున్న పనుల వల్ల శారీరకంగాను బలహీనంగా ఉంటారని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంచనా వేస్తున్నారు. చాలా కష్టపడతారండి. మానసికంగా శారీరకంగా ఏ పని చేయాలో ఆ పనిపైన 100కి 100% దృష్టి పెడతారు. కాస్త ఖర్చులు పెరిగి మానసికంగా ఒత్తిడి అనేది ఉంటుందని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. పని విషయంలో చాలా ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వారికి సంబంధించి ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయండి. వృశ్చిక రాశి వారిపైన శనిగ్రహ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. శనీశ్వరుడి సంచారం కారణంగా అశుభ ఫలితాలను మాత్రమే కాకుండా శుభ ఫలితాలను కూడా పొందుతారు. అనేక పనుల విజయాలను సైతం సాధిస్తారు. వృశ్చిక రాశి జాతకులకు వైవాహిక జీవితంలో అద్భుతమైనటువంటి సమయంగా కనిపిస్తుంది. వృశ్చిక రాశి జాతకులకు వ్యాపారం పుంజుకునే అవకాశం కూడా ఉందండి. గణనీయంగా ఇన్కమ్ అనేది పొందుతారు. కానీ అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని తెలుస్తుంది. ఎవరైతే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా లేకుండా అజాగ్రత్తగా ఉంటారో వారు ఇక నుంచి జాగ్రత్తగా ఉండకపోతే మీ యొక్క ప్రాణాలు కోల్పోయేందుకు కూడా మీకు చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముందుగా జాగ్రత్త పడమని పండితులు చెప్తున్నారండి. కాబట్టి మీకు బయట ఫుడ్ తినే ఏదైనా అలవాట్లు మీకు ఆ విధంగా ఉన్నట్లయితే, లేదు ముందు నుంచి మీకు దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే అటువంటి వ్యక్తులు ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో ఫుడ్నే ప్రిఫర్ చేయండి. ఎటువంటి సమస్య ఉన్న వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఇకపోతే అనుకున్న ప్రణాళికలు అన్నిటినీ మీరు చక్కగా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, April 13, 14, 15వ తేదీల్లో వృశ్చిక రాశి వారికి జరగబోయేది ఇదే. మీరు 100% ఇందుకు సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని మనం ఇంతకుముందు అనుకున్నాం కదా. ఇంతకు అదేంటి, ఏ విషయం గురించి తెలుసుకోవాలి అని అంటే, రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వారికి అంటే April 13, 14, 15వ తేదీలో మీరు ఎప్పటి నుంచో ఆ దైవాన్ని ప్రార్థిస్తున్నటువంటి, అంటే మీ యొక్క ఆర్థిక సమస్యలు పోవాలని, డబ్బు సొంతం కావాలని, మీరు పడుతున్న కష్టానికి ఫలితం పొందాలని ఎప్పటి నుంచో దైవాన్ని మీరు నిత్యం ప్రార్థిస్తూ ఉన్నారు కదా. మీ ఫలితం అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అందుకు ఫలితం రాబోతుందండి. మీ కోరికలు నెరవేరబోతున్నాయి. ఈ 3 రోజుల్లో మీకు అనుకున్న దానికంటే రెండింతల డబ్బు రాబోతుంది. అది ఎలా, ఏ వైపు నుంచి వస్తుందో కూడా తెలుసుకుందాం. ఎవరైతే మీకు పూర్వీకుల నుంచి ఆస్తి రావాలన్నా, లేదంటే కోర్టు తగాదాల్లో మధ్యలో నలిగిపోతున్న ఆస్తి అయినా, లేదు అనుకుంటే ఏమైనా పెండింగ్ శాలరీస్ అయినా, లేదు అంటే మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఆ అప్పు రాకపోయినా, ఇటువంటి ఎన్నో రకాలుగా రకరకాల వేస్ నుంచి మీకు డబ్బు ఆగిపోయి ఉంటే అవన్నీ కూడా ఈ 3 రోజుల్లో క్లియర్ అవుతాయండి. మీరు కోరుకున్నంత డబ్బుకు రెండింతలు మీ సొంతం అవుతుంది. దాంతో మీరు లక్షాధికారులు అవుతారు. నిజంగా చెప్పాలి అంటే ఇక చాలు, లైఫ్ సెటిల్ అయిపోయింది అన్న మాదిరి మీ యొక్క మీ కోరిక నెరవేరడంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఈ యొక్క 13, 14, 15వ తేదీల్లో వృశ్చిక రాశి వారి జీవితంలో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధలు ఉంటే అవన్నీ క్లియర్ అయిపోతాయి. అదేవిధంగా మీరు అప్పు ఇచ్చిన వారికే వారే తిరిగి మీ వద్దకు వచ్చి డబ్బు ఇచ్చి వెళ్తారు. ఎందుకంటే మీకు గ్రహస్థితి అంత బాగుంది కాబట్టి ఇక్కడ నుంచి మీకు డబ్బు అనేది లోటు ఉండదండి. దైవం మీ వెంటే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మిమ్మల్ని అనుగ్రహించడంతో పాటుగా మీకు డబ్బుకు సంబంధించి ఎటువంటి లోటుపాట్లు లేకుండా అమ్మ అనుగ్రహం ఉండడంతో మీరు రాబోయే రోజుల్లో డబ్బుకు సంబంధించి ఎటువంటి నష్టాలు, సమస్యలు, బాధలు పడకుండా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తారు. ఇక ఈ నేపథ్యంలో వృశ్చిక రాశి జాతకులు ఎటువంటి అప్పులు తీసుకోకుండా ఉంటే అది మీకే మంచిదండి. ఎందుకంటే డబ్బు ఉన్నప్పుడు మీరు ఇంకా డబ్బు అతిగా తీసుకునే ఏదైనా వ్యాపారం పెట్టాలనుకుంటున్నట్లయితే నష్టపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఉన్న డబ్బుతో హ్యాపీగా ఉండండి. అలాగే ఈ రాశి గల వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, మీకు ఎవరైనా విరోధులను కనుక ఓడించాలి, మీరు విజయం సాధించాలనుకుంటే కాస్త ఓపిక పట్టండి. ప్రస్తుత పరిస్థితులు అందుకైతే అనుకూలంగా లేవండి. ఇక వృశ్చిక రాశికి చెందిన ఉద్యోగస్తులకు మీకు రాబోయే రోజులు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. అదేవిధంగా నూతన విజయాల కోసం మీరు పరుగులు పెడతారు. ఖచ్చితంగా సక్సెస్ని సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది కాబట్టి కొంచెం ఆ విషయాన్ని జాగ్రత్తగా ఉండాలి. మీలో ఎవరైనా సరే వివాహితర సంబంధాలను కొనసాగిస్తున్న వ్యక్తులు ఉన్నట్లయితే ఇప్పటికైనా వాటిని వదిలి పెట్టకపోతే మీరు చాలా నష్టపోతారండి. వాటిని వదిలిపెడితే అది మీకే మంచిది, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ సమయం మీకు అసలు అనుకూలంగా ఉండదండి. చాలా అంటే ఎవరైతే ఈ విధంగా ఒక ఏదైనా ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుంటే కనుక మీకు అసలు సమయం అనేది అసలు అనుకూలించదు, గుర్తుపెట్టుకోండి. చాలా జాగ్రత్తగా ఉండాలి కూడా, ఎందుకంటే అవి ఎప్పటికైనా మీకు ప్రమాదమే. కాబట్టి ఇప్పటికైనా అటువంటి రిలేషన్స్ని దూరం చేసుకుని మీరు మీ యొక్క ఫ్యామిలీకి దగ్గరగా ఉంటే మీ లైఫ్కి సంబంధించి మీరంతా హ్యాపీగా ఎవరు ఉండరండి. ఇకపోతే వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క రాశి జాతకులకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు, అంటే ఎవరైతే కష్టపడకుండా సమస్యలు తీరిపోవాలనుకున్నారో అటువంటి వారికి ఆర్థిక ఇబ్బందులు తప్పవండి. ఎవరైతే నిత్యం కష్టపడతారో అటువంటి వారికి మాత్రం లక్షల కొద్ది డబ్బులు వస్తూనే ఉంటాయి. డబ్బు నష్టపోతారండి ఎవరైతే ఆ కష్టపడకుండా ఉంటారో. కాబట్టి మీరు నిరంతరం కాకపోయినా మీరు బ్రతికేందుకు కష్టపడితేనే మీకు డబ్బు అనేది నిలుస్తుంది. వృశ్చిక రాశి వారు గుర్తుపెట్టుకోండి. డబ్బు పొందాలి అంటే మీరు కూర్చుని చోటే ఉంటే డబ్బు ఎప్పుడు రాదండి. కష్టపడండి. కష్టపడితే కనుక వృశ్చిక రాశి వారికి రాబోయే రోజులు చాలా ఎఫెక్టివ్గా, ప్రభావవంతంగా కనిపిస్తున్నాయండి. అదేవిధంగా మీ జీవితంలోకి కొత్త వ్యక్తులు రావడానికి ఆస్కారం కనిపిస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండటం బెటర్ అండి. వృశ్చిక రాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వారికి ఎదుగుదలకు సహాయపడే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయండి. మీరు కష్టపడితే మాత్రం ఖచ్చితంగా మీకే కదండి, ఇతరులకు కూడా హెల్ప్ చేస్తారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో మీరు ఒక్కరిగా ఉంటారండి. అదేవిధంగా ఈ టైంలో మీరు రాజకీయ అధికారాన్ని కూడా చేపట్టే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా సంతానం, ఆత్మీయులు, సొంతవారు, బంధువులు, స్నేహితులు చేసే తప్పులు, మీకు ఎవరైనా ఎటువంటి వ్యక్తులు మీకు దగ్గర వ్యక్తులు తప్పులు చేసినా వాటి మీరు దగ్గరుండి మరి సరిదిద్దడానికి ప్రయత్నాలు చేస్తారు. ప్రతి ఒక్కరిని వారి యొక్క సమస్య నుంచి గట్టెక్కిస్తారు. అయితే vruschika రాశి జాతకులు ఎవరైతే చాలా జాగ్రత్తగా ఉంటూ నిర్లక్ష్యం ఉండకుండా అన్ని పనుల్ని సక్రమంగా చేసుకుంటూ ముందుకు సాగుతారో వారి లైఫ్ చాలా బిందాస్గా సాగిపోతూ ఉంటుందండి. కాస్త సమస్య నుంచి రిలీఫ్ దొరుకుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సుదూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. విద్యార్థులకు మంచి మెరుగైన వైద్య ఫలితాలు అందుతాయండి. అదేవిధంగా మీ యొక్క వైవాహిక జీవితం చాలా హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉండడంతో సంతోషాన్ని పొందుతారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి ఒత్తిడులు మీకు చాలా వరకు తగ్గుతాయి. మతపరమైన కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. అదేవిధంగా ఇక vruschika రాశి వారికి ఆర్థిక పరంగా అంతా కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చండి. మీకు ఆకస్మిక ధనలాభం కలిగేందుకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల్లో మంచి లాభాలను చూస్తారు. సో చూశారు కదా, vruschika రాశి వారికి సంబంధించి 13, 14, 15వ తేదీల్లో జరగబోయేటటువంటి ఆర్థిక సమస్యలు, ఆ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆర్థిక సమస్యలు, అప్పు బాధలు ఇవన్నీ కూడా ఏ విధంగా తీరిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు అనుకున్న విధంగా డబ్బుని ఏ విధంగా సంపాదించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ video ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి video మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి video మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.